మీ ఇంట్లో మీ పెద్ద కొడుకునై ఉంటానని నిరూపించాడే చంద్రబాబు నాయుడే. ఒకే ఒక నాయకుడే, గండం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకడే ఒకడే ఒకడే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే. రైతుల అప్పులు రద్దే చేసి వేల కోట్లే సాయం చేసి.
ఇప్పుడే గౌరవ ముఖ్యమంత్రి గారు హెలిప్యాడ్ దగ్గర నుంచి బయలుదేరారు. క్యాన్వాస్ స్టార్ట్ అయింది. మరో ఒక్క నిమిషం లోపే మన ముఖ్యమంత్రి గారు మడకశిర నియోజకవర్గం గుండుమల మన గ్రామానికి మరో ఒక్క నిమిషం లోపే ఎదురుగా కనపడుతున్నాయి క్యాన్వాయ్ మన గ్రామానికి విచ్చేస్తున్నారు. దయచేసి ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి మడకశిర నియోజకవర్గం గుండుమల నియోజకవర్గానికి గుండుమల గ్రామానికి విచ్చేసిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం, సుస్వాగతం. దయచేసి
చంద్రుడా ఇంద్రుడై రాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం.
NTR భరోసా సామాజిక పెన్షన్ కార్యక్రమం పంపిణీ కోసం ఇచ్చేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగత సుమాంజలి తెలియజేసుకుంటున్నాం. గుండుమల నడిబొడ్డున వెలసిన కరియమ్మ దేవత నుదుట దిద్దిన కుంకుమై మెరుస్తున్న బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు. ఎప్పుడు పుట్టాడో మనందరికీ తెలుసు, ఎందుకు పుట్టారో ఈ కారుణ జన్మునికే తెలుసు. ఆ భగీరథుడు.
మీరు ఇచ్చింది ఇది 200 రూపాయల నుండి నేను పెన్షన్ తీసుకుంటా ఉన్నాను. మీరు ఇచ్చిన 200 రూపాయలు నుంచి నేను పెన్షన్ తీసుకున్నా. తిరిగి 1000 రూపాయలు ఇచ్చినా కూడా ఈ ఇల్లు ఇచ్చినారు. ఈ ఇల్లు మీదే సార్.
అవును, అప్పుడు కట్టాం.
తిరిగి అవును, అప్పుడు కట్టి సార్. తిరిగి 2000 ఇస్తారు. తిరిగి మొన్న 7000 ఇస్తారు. మా చంద్రన్న కానుకగా మేము పండుగగా చేసిన ఈ పొద్దు మా పంచాయతీ అంతా.
ఇప్పుడు 4000 ఇచ్చాం మీకు.
ఇప్పుడు ఈ పొద్దు 4000 ఇస్తారు సార్.
అందరికి ఇచ్చాం.
అందరికి ఇచ్చినారు సార్. మీరు ఇచ్చిన దయతో మహానుభావులు మీరు పెట్టిన భిక్షతో మా బీరోడింటికి మీరు వచ్చిండేది కోటి వందనాలు.
ఇప్పుడు ఎంతమంది మీ ఇంట్లో పిల్లలు? ఎంతమంది మీ వాళ్ళు?
ఇద్దరు కొడుకులు, ఒక ఆడబిడ్డ సార్.
కొడుకులు ఎక్కడ ఉంటారు?
ఈడే ఉన్నారు సార్, మీ ఇదే ఊర్లోనే.
ఎవరు నీ కొడుకులు? ఎవరు?
సార్
నువ్వు ఒక సన్న ఏ వద్దు, ఆ పని చేయకూడదు. నువ్వు పట్టుకుని నేను కూడా కాళ్ళు పట్టుకోవాల్సి వస్తుంది, కాళ్ళు ఇటు పట్టుకోవాల్సి వస్తుంది. నువ్వేనా కొడుకా? ఏ కాళ్ళు దండ పెట్టి మానేయాలి.
ఈ చిన్న ఈటికి రా, ఈటికి రా.
ఇట్రా, ఇవ్వకరా. నువ్వేం చేస్తావు?
మేము కూలి పని సార్.
కూలి పని సార్. మాకు భూమి లేదు సార్.
ఏం చదువుకున్నావు నువ్వు?
నేను చదవలేదు సార్.
నువ్వు
సార్, నేను ఎంఏ డిస్కంటిన్యూ బిఎడ్ సార్.
BEd చేసావు, ఎంఏ బిఎడ్ చేసావు.
అవును సార్. అవును సార్.
నీ భార్య కూడా టీచర్గా పనిచేస్తుంది.
అవును సార్, ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేస్తాను
ఎక్కడ? ఇట్రామ్మా.
BSc DEd sir.
నువ్వు బీఎస్సీ బీఎడ్ చేసావా?
D.Ed sir, D.Ed sir.
BEd కూర్చో. నువ్వు టీచర్గా పనిచేస్తావు, ప్రైవేట్ స్కూల్లో చేస్తావమ్మా. నీ పిల్లలు ఇద్దరా? ఎక్కడ వాళ్ళు ఇద్దరు? ఏ రా, నువ్వు పాప, ఇంకొకరు.
నమస్కారం చేయండి.
నువ్వమ్మా ఏం చదువుతావు?
Fourth sentence.
ఎక్కడ నువ్వమ్మా?
Sixth class.
ఎక్కడ?
Sentence English medium.
Sentence English medium. మీ అమ్మ చదువుకుంది కాబట్టి నిన్ను కూడా చదివిస్తుందా? మీ నాన్న కూడా చదివిస్తున్నా లేదా?
Sir.
ఇద్దరున్నా?
సరే సార్, అంతా మీదే సార్.
Thank you thank you. ఇప్పుడు నువ్వేం పని చేస్తావు?
సార్ నేను డైలీ వేజెస్ కింద వాటర్ వర్క్స్ దీంట్లో వర్క్ చేస్తున్నాను సార్. ఆర్డబ్ల్యూఎస్ దీంట్లోనే శ్రీరామ్ రెడ్డి డ్రింకింగ్ వాటర్ ఉంది సార్, దాంట్లో డైలీ వేజెస్ కింద వర్క్ చేస్తున్నాను సార్.
ఇప్పుడు నువ్వు టెక్నాలజీ ఏం నేర్చుకోలేదా?
లేదు సార్, IT technology ఏం నేర్చుకోలేదు సార్ నేను.
నువ్వమ్మా నీకు కూడా టెక్నాలజీ నేర్చుకోవాలా?
మామూలు సిస్టమ్
ఓన్లీ బీఎడ్ వర్క్ చేసి BEd చేసావు.
D.Ed sir.
ఎప్పుడు బియ్యం కొడుకు
నువ్వు ఏం చదువుకోవాలా?
సార్. లేదు సార్, నా కొడుకు ఫస్ట్ ఇయర్ సార్.
ఎక్కడ ఫస్ట్ ఇయర్?
ఇక్కడే గవర్నమెంట్.
500 వచ్చినాయి సార్ 10thలో.
ఇట్రా నీ భార్య.
బాయ్.
వద్దు వద్దు వద్దమ్మా, నువ్వు కూడా చదువుకోలేదమ్మా.
లేదు.
ఇట్రా ఇట్రా ఇట్రా, కాళ్ళు పెట్టుకో. ఏ చెవి.
చిన్నాడు సార్.
చిన్నాడు.
అయ్యా పెద్ద సార్.
కూతురు ఏ ఊరికి, ఏ ఊర్లో ఇచ్చావు?
దొడ్డబడ సార్,
ఇక్కడే మడకశిర దగ్గర సార్.
నమస్కారం.
మడకశిర బెగారిపల్లి
ఎక్కడమ్మా నువ్వెక్కడా? వద్దు వద్దు వద్దులే.
ఇక్కడే సార్, బేగారిపల్లి, ఇప్పుడు దొడ్బళ్ళాపూర్ సార్.
మీ ఆయన ఏం చేస్తాడు? వద్దు వద్దే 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 వద్దే.
మగ్గాలు చేశారు, మగ్గాలు
ఏమా మగ్గాలు, కూలి మగ్గాలు చేస్తాను.
మగ్గలు పూలు మగ్గలు
వలస కోసమని వెళ్ళారు దొడ్బళ్ళాపూర్.
సార్. దీంట్లో పక్కనే మడకశిరనే సార్ మున్సిపాలిటీనే, ఇక్కడ లేదు దొడ్డబళ్ళాపురం వలస వెళ్ళారు సార్.
పక్కన. ఇప్పుడు బాగా చదువుకున్నారా?
సార్.
ఎన్నో క్లాస్ నువ్వు?
Eighth class sir.
నువ్వమ్మా?
First year, intermediate first year.
Intermediate first year. Okay good. అది చూశాను మీ ఫ్యామిలీ అంతా కూడా.
అంతా ఇది మీ దయ సార్.
నేను ఇంకా వీళ్ళు కూడా పైకి రావాలి కదా, ఈ పిల్లలు పైకి రావాలి.
అవును సార్, ఏమన్నా మా ఆదరించి జీవిత సంసారం పైకి బరువు లేదు.
ఇప్పుడు ఏంటి, ఏమన్నా సమస్యలు ఉన్నాయా నీకు ఇక్కడ?
మాకేం లేదు సార్. ఇప్పుడు నా కొడుకు నా వాళ్ళిద్దరు చదువుకున్నారు, ఏం నిరుద్యోగులుగా పనిచేస్తాడు. ఏమన్నా వాళ్ళకి ఏదైనా ఒకటి కల్పించి.
అంటే నీకు ఇక్కడ ఎక్కడ వస్తాయి ఉద్యోగాలు? ఇక్కడ ఏమున్నాయి
ఉన్నాయి సార్.
చూద్దాం, నేను మాట్లాడతాను.
ఇంకోటి సార్, మా పిల్లోడు వ్యవసాయం కూలి పనికి పోతుంటాడు. ఆయనకి ఏదైనా లోను ఏదైనా ఇప్పుడు ఇచ్చి
ఏం పని చేసుకోగలుగుతావు నువ్వు లోన్ ఇప్పిస్తే?
సార్ గొర్రెలు.
గొర్రెలు మేపుకుంటావా?
గొర్రెలు మేకలు సార్. అవును సార్.
ఇప్పుడు గొర్రెలు కూడా బయట తీసుకుపోయేదే లేకపోతే ఇక్కడ ఇండ్ల దగ్గర మేపెట్టి వచ్చినాయా?
సార్ అట్లయినా చేయొచ్చు సార్.
కాదు, ఇండ్ల దగ్గర మేపెట్టి వచ్చే లేదా? రాలేదా?
లేదు సార్, ఇక్కడ
ఈ ఊర్లో పెద్ద డైరీ డెవలప్ కావాలి కదా, ఆవులు, పాడి ఆవులు
లేదు సార్, లేదు లేవు సార్. దిగుడు మాలకంతా పాలేసకపోతారు.
కింద గుండమాల వేరే ఈ గుండమాల అని ఇక్కడ ఒక డైరీ ఉంది సార్.
అక్కడ చేస్తారు, ఇక్కడ లేదు, మీ ఊరు లేదు, పక్కనమ్మా.
ఒక డైరీ ఇక్కడ లేదు సార్, పక్కనే సార్, 1 కిలోమీటర్.
ఒకసారి కలెక్టర్ రమ్మను.
సార్, మా మిస్సెస్ చేసేయండి సార్. నాకున్న ప్రాబ్లం మిస్సెస్కి
ఇది
మా మిస్సెస్ చేయించండి సార్ మాకు.
ఇప్పుడు ఈ ఫ్యామిలీని ఒకసారి నువ్వు మాట్లాడి ఎట్లా ప్లాన్ చేస్తే ఆయన వైఫ్ హస్బెండ్ మనం పెన్షన్ ఇస్తున్నాం, వీళ్ళిద్దరూ చదువుకున్నారు, ఇతను చదువుకోలేదు, కూలి పని చేస్తారు.
వాళ్ళిద్దరు కూలి పని
ఇక్కడ ఫ్యామిలీని ఈ 5-6 మంది యూనిట్ పిల్లలు చదువుకుంటున్నారు, పర్లేదు. ఏం చేస్తే ఈ ఫ్యామిలీ నెక్స్ట్ లెవెల్ తీసుకుపోతే ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేయండి. Will do it. చేద్దాం. నేను మాట్లాడతానయా, ఏం చేయాలో చేస్తాను, నేను మాట్లాడతాను.
సార్.
అదే రమ్మని.